నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి మరిన్ని కొత్త ఎపిసోడ్లను ప్రతిరోజు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. ప్రేమిస్తే ఏమౌతుంది మూడో భాగం. విహారీ సన్నగా విజిల్ వేస్తూ కావ్య ఉంటున్న విమెన్స్ పీజీ దగ్గరికి వచ్చాడు. మొత్తానికి తనకి అప్పచెప్పిన పనిని పూర్తి చేశాడు. బైక్ని బిల్డింగ్ ముందాపి వాచ్ చూసుకున్నాడు. రాత్రి 11 అయ్యింది. కొంచెం లేట్ అయినా తనకి ఏ విషయం కాల్ చేసి చెప్పమన్నది కావ్య. విహారికి ఎందుకో ఆమెని చూడాలనిపించింది. అందుకే లేట్ అయినా స్వయంగా తనే వచ్చాడు. రింగ్ చేసిన ఒకే ఒక నిమిషంలో ఆమె అతని ముందు నిలబడింది. ఆమె పెదవులు పలకరింపుగా నవ్వుతున్నా కళ్లలో పని ఏమైందన్న ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఆ బిల్డింగ్ లోపలికి ఒక చిన్న సందులోకి ఉండడంతో వీధంతా నిర్మానుష్యంగా ఉంది. అక్కడక్కడ వీధి కుక్కల అరుపులకి పెంపుడు కుక్కల సమాధానాలు తప్ప మరే శబ్దమూ లేదు. విహారీ మెల్లగా బైక్ దిగి స్టాండ్ వేసి దానికి ఆనుకుని నిలబడ్డాడు. అలసట నిండిన కళ్ళతో ఆమెనే చూస్తున్నాడు. అతన్నే పరీక్షగా చూస్తున్న ఆమె అతని కళ్ళు తనని చూడగానే అప్పటి వరకు పడిన శ్రమని మర్చిపోయినట్టుగా తళుక్కున మెరవడంతో సంతోషంగా అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. Thank you చెప్పింది చిన్నగా. ఇంకా పని అయ్యిందో లేదో తెలుసుకోకుండానే thanks చెప్తున్నావు నవ్వుతూ అన్నాడు. ఆమె దగ్గరగా వచ్చి నిలబడడంతో ఆమె నుంచి వచ్చే గులాబీల పరిమళం అతన్ని చుట్టుముట్టింది. ఒక్కసారి గాఢంగా ఊపిరి పీల్చి వదిలాడు. I like your fragrance తన చేతిలో ఉన్న ఆమె చేతిని మృదువుగా ఒత్తుతూ అన్నాడు. అతను అలా తన కళ్ళలోకి చూస్తూ ఆ మాట అనేసరికి ఒక్క క్షణం తను ఎక్కడ ఉన్నది మర్చిపోయింది కావ్య. ఆమె అతని చేతులలోకి వెళ్ళిందో లేక అతనే ఆమెను దగ్గరికి లాక్కున్నాడో తెలియదు కానీ బైక్కి ఆనుకుని నిలబడిన అతని గుండెలపై వాలిపోయింది కావ్య. అతను భుజాల దాకా ఉన్న ఆమె ఒత్తైన శిరోజాలలో తన ముఖం దాచుకున్నాడు. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. Hello love birds, nuisance case కింద లోపలేయకముందే లోపలికి దయచేయండి బొంగురు కంఠం ఒకటి వాళ్ళని హెచ్చరించడంతో ఉలిక్కిపడి దూరంగా జరిగారిద్దరు. విహారి కంఠం వినిపించిన దిశగా తలెత్తి చూశాడు. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో రైలింగ్కి ఆనుకుని నడుం మీద ఒక చెయ్యి మడిచి పెట్టి విలాసంగా నిలబడి ఉంది ఒక భారీ పర్సనాలిటీ. మెడ నుంచి పాదాల వరకు కప్పబడి ఉండడంతో అది నైటీ అని, అందులో చుట్టుకుని ఉన్న ఆ పర్సనాలిటీ ఒక స్త్రీ అని అర్థమైన విహారీ చటుక్కుని తలదించుకుని కావ్య నుంచి మరింత దూరం జరిగాడు.
మమ్మల్ని లోపలేస్తే నువ్వున్నావుగా బయటికి తీసుకురావడానికి, క్షణంలో తేరుకున్న కావ్య నవ్వుతూ సమాధానమిచ్చింది. అంతేకాకుండా విహారిని చెయ్యపట్టి లాగుతూ లోపలికి తీసుకుపోయి విజిటర్స్ లాంజ్లో కూర్చోబెట్టింది. ఏమన్నా తిన్నావా అడిగింది అతన్ని. తిన్నానన్నట్టుగా తలూపుతూనే ఆమె చేతిని పట్టి లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నేనిక్కడుంటే నీకేమైనా సమస్య అడిగాడు. ఇంకొక అరగంట దాకా పర్వాలేదు చెప్పు, అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ చెప్పింది. తనకి శరత్చంద్రకి మధ్య జరిగిన సంభాషణ అంతా ఆమెకి చెప్పాడు. శరత్చంద్ర ఎంతకీ కన్విన్స్ కాకపోయేసరికి తను అతన్ని బలవంతంగా ఎలా వినేలా చేసింది వివరించి చెప్పాడు. ఆమె కళ్ళార్పకుండా అతను చెప్పేది వినసాగింది. నవ్వింది చాలు కానీ ఇక తినేదేమైనా ఉందా? కోరగా చూస్తూ ఉక్రోషంగా అడిగాడు విహారి. ఇంకా నవ్వుతూనే కిచెన్లోకి నడిచాడు శరత్చంద్ర. ఫ్రిడ్జ్లో నుంచి వెజిటబుల్స్ తీసి ఒక మీడియం సైజ్ బౌల్లో వేసి శుభ్రంగా కడిగాడు. తర్వాత పదునుగా ఉన్న అన్నింటిలోకి పెద్దగా ఉన్న చాకును తీసుకుని చెక్క వెజిటబుల్ చాపర్ ప్లేట్ మీద సన్నగా తరిగి కుక్కర్లో వేసి కిచడీ కోసం అవసరమైన పదార్థాలని వాటితో కలిపి కుక్కర్ మూత వేసి స్టవ్ వెలిగించాడు. తర్వాత డిష్ ర్యాక్తో అక్కడ నీట్గా తుడిచాడు. నోరు వెళ్ళబెట్టి చూస్తున్న విహారి తల మీద చిన్నగా దెబ్బ వేసి ఎన్ని కూతలు వస్తే కుక్కర్ ఆపాలో చెప్పి తను ఫ్రెష్ అప్ అవ్వడానికి బెడ్రూమ్లోని బాత్రూంలోకి వెళ్ళాడు. సరిగ్గా గంట తర్వాత మిత్రులిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తున్నారు. శరత్చంద్రకి డైనింగ్ రూమ్లో తప్ప భోజనం ఎక్కడ చేసినా నచ్చదు. ఏ పని ఎక్కడ చేయాలో అక్కడే చేయాలని అతని ఉద్దేశం. లివింగ్ రూమ్లో టీవీ చూస్తూ తినడం అంటే అదేదో చాలా ఘోరమైన తప్పన్నట్టుగా చూస్తాడు. విహారీ అలా కాదు. అతనికి ఏ పని చేస్తున్నా టీవీ ఒక పక్క నుంచి మోగుతూ ఉండవలసిందే. అందుకే ఇద్దరూ ఎంత ప్రాణ స్నేహితులైనా ఒకే చోట ఉండరు. ఎప్పుడైనా విహారీ శరత్ దగ్గరికి వస్తే అతని పద్ధతి ప్రకారం నడుచుకున్నట్టే శరత్ కూడా విహారీ ఇంటికి వెళ్ళినప్పుడు అతని పద్ధతి ప్రకారం ఉంటాడు. విషయం ఎలా మొదలు పెట్టాలో అప్పటికే నిర్ణయించుకున్నాడు విహారీ. గొంతు సవరించుకుని ఉపోద్ఘాతంగా అన్నాడు, ఎప్పుడూ హర్రర్ నవల్స్ రాసే బదులు ఆడపిల్లల అత్యాచారాల మీద ఒక బుక్ రాయొచ్చుగా. That's not my cup of tea అన్నాడు నిరాసక్తంగా శరత్చంద్ర. ఈ సంభాషణ ఏ వైపుకు వెళ్తోందో గ్రహించకపోలేదతను. తల వంచుకుని మౌనంగా తింటున్నాడు. విహారీ పళ్ళు కొరుక్కున్నాడు కోపంగా. తనకి నచ్చనివి వినేటప్పుడు శరత్చంద్ర అవతలి వాళ్ళని ఎంత ఇరిటేట్ చేస్తాడంటే చెప్పేవాళ్లకి ఒళ్ళు మండి వాళ్లే నోరు మూసుకుంటారని అతని ఉద్దేశమని విహారికి బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాడుగా.
జాగ్రత్త, పళ్ళు పొడమైపోగలవు, తర్వాత కావ్య ఇబ్బంది పడుతుంది చల్లగా చెప్పాడు శరత్చంద్ర. విసురుగా అక్కడి నుంచి లేవబోయి రుచిగా ఉన్న కిచడీని వదలలేక ఒక కారణమైతే, తను వచ్చిన పని ఎలాగైనా పూర్తి చేయాలన్న పట్టుదల ఒకవైపు అతన్ని పట్టి ఆపై ఎప్పుడూ తనదే పైచేయి అనుకునే శరత్చంద్రకి ఒక ఝలకివ్వాలని నిశ్చయించుకున్నాడు విహారీ. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత విహారీ డైనింగ్ టేబుల్ మీద నుంచి తీసి నీట్గా సింక్లో సర్దుతూ, శరత్చంద్రకి ఇష్టమొచ్చినట్టు సింక్లో గిన్నెలు పడేస్తే నచ్చదు గనక భుజం మీద నుంచి శరత్చంద్ర వంక చూశాడు విహారీ. విజయగర్వంతో నవ్వుతున్నట్టు అనిపించింది అతనికి. ఈరోజు కావ్య నన్ను ముద్దు పెట్టుకుంది తెలుసా? అతని వంక చూస్తూ కనుబొమ్మలెగరేస్తూ అన్నాడు విహారీ. మంచినీళ్లు తాగుతున్న శరత్చంద్రకి గొంతు పొలమారింది. వాటర్ బాటిల్ టేబుల్ మీద పెట్టేసి చేతికి నోటిని అడ్డు పెట్టుకుని దగ్గుతూనే పొట్ట పట్టుకుని కుర్చీలో కూర్చుండిపోయాడు. గబగబా అతని దగ్గరికి వచ్చి అతని వీపు మీద రాశాడు విహారీ. జాగ్రత్త బాస్, ఊహించని విషయాలు మనం చెయ్యలేనివి అవతల వాళ్ళు చేశారు అని విన్నప్పుడు ఇలానే జరుగుతుంది అన్నాడు అతనితో. ఎందుకో అతని కంఠంలో ఓదార్పు కన్నా పరిహాసం ఎక్కువగా వినిపించింది శరత్చంద్రకి. కొంతసేపటికి తేరుకున్నాడతను. బుగ్గల మీద పెదాలు ఆనించడాన్ని ముద్దు అనుకునేవాడని అమాయకులనుకోవాలి. ఏమాత్రం ఖాతరు చెయ్యనట్టుగా అన్నాడు శరత్చంద్ర. ఏం మాట్లాడుతున్నావు బాస్? కావ్య గురించి నీకు తెలియనిదేముంది? నా మీద నమ్మకం లేకపోయినా తనని నమ్ము. తను ఏ పని సగం సగం చెయ్యదు నీలాగే. పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్న అతన్ని చూస్తుంటే శరత్చంద్రకి ఒళ్ళు మండింది. విసురుగా కుర్చీలో నుంచి లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి నడిచాడు. నాలుకని నాలుకతో తెగరాసింది. ఎంగిలి ఇంత బాగుంటుందని నాకు అస్సలు తెలియదు బాస్. నాలుక రుచి చూడడం మాత్రమే అనుకునేవాడిని ఇన్నాళ్ళు. ఇలా ఇంత హాట్గా వెట్గా ఉపయోగిస్తారని నాకు ఇవాళ్లే తెలిసింది. మాట్లాడడం ఆపి శరత్నే పరిశీలనగా చూస్తున్నాడు విహారీ. మనసులోనే కావ్యకి క్షమార్పణలు చెప్పుకున్నాడు. ఇది వాళ్ళిద్దరికీ మాత్రమే సంబంధించిన విషయం. మూడో వ్యక్తి దగ్గర ఆ విషయం బయటపెట్టడం సంస్కారం కాదని తెలిసినా వేరే దారి కనపడలేదు అతనికి ప్రస్తుతం. శరత్చంద్రలో నిద్రాణమై ఉన్న ఫీలింగ్స్ని నిద్రలేపాలంటే ఇదే దారి. జీవితంలో తోడు అవసరమని అతను త్వరలోనే తెలుసుకోకపోతే ఎటూ కాకుండా ముదురు బెండకాయలా తయారవుతాడని అతని ఉద్దేశం. తను కోరుకున్న ఎఫెక్ట్ కనిపించింది. శరత్చంద్ర చేతులు బాటిల్పై బిగుసుకున్నాయి. అతని వెనుక భాగం నిటారుగా అయింది. మరమనిషిలా ముందుకు పడుతున్నాయి అతని అడుగులు.
నవ్వొచ్చింది విహారికి. తన ఏకపాత్రాభినయం కొనసాగించాడు. అవును కదూ, మర్చిపోయాను. ఎవరికో ఇక్కడ డ్రై స్పెల్ నడుస్తోందనుకుంటా. ఇలాంటి విషయాలు వారి చెవిన పడితే ఇంతే సంగతులు. బీడు పట్టిన భూములు ఇక ఎప్పటికీ చిగురించలేవు. ముద్దు తర్వాత ఏం జరిగిందన్నది అస్సలు చెప్పను. ఇక ఆ తర్వాత తర్వాత ఏం జరిగిందో అస్సలు చెప్పనుగాక చెప్పను. సీరియస్గా తన పని తాను చేసుకుపోతూ అన్నాడు విహారి. విసురుగా అతని వైపు తిరిగాడు శరత్చంద్ర. చెప్పకు, అలాగే అలా గాల్లో వేలాడదీయకు. అందరూ అనుకున్నట్టు అమ్మాయిలు మాత్రమే తమ బాయ్ ఫ్రెండ్స్ ముద్దుల గురించి మాట్లాడుకుంటారనుకుంటారు. కానీ అది తప్పని నిరూపిస్తారు నీలాంటి వాళ్ళు. గర్ల్ ఫ్రెండ్ జన్మానికో శివరాత్రి అన్నట్టు జాలిపడి ఒక ముద్దు విసిరితే అదే పరమ ప్రసాదం అన్నట్టు ఫీల్ అయిపోతారు కోపంగా అన్నాడు శరత్చంద్ర. తమరెన్ని ముద్దులు పెట్టించుకున్నారో ఈ రెండేళ్లలో నవ్వుతూ ఆట పట్టించాడు విహారి. సరే, ఇప్పుడేంటి నువ్వు చెప్పే యామిని పురాణం నే వినాలి అంతేగా, చెప్పు అంటూనే విసురుగా లివింగ్ రూంలోకి నడిచారు శరత్చంద్ర. డైనింగ్ రూమ్ భోజనానికి తప్ప ఎందుకు వాడకూడదని అతని ఉద్దేశం. అప్పటికే చాలా అనవసరమైన సంభాషణ అక్కడ జరిగినట్టుగా అతను అనుకున్నట్టు గ్రహించాడు విహారి. అంతవరకు నవ్వుతూ చిలిపిగా ఉన్న విహారి మొహం ఒక్కసారిగా సీరియస్గా మారిపోయింది. ఏ రకమైన సాగతీత లేకుండా చెప్పడం ప్రారంభించాడు. గత 2 ఏళ్లుగా కావ్య యామినితో టచ్లో ఉండడానికి ప్రయత్నిస్తోంది. పెళ్ళైన మూడో రోజు మాట్లాడిందట ఆమె కావ్యతో. కావ్య వాళ్ల మేనత్తకి ఒంట్లో బాగోకపోవడంతో ఆమె వెళ్ళలేకపోయిందట పెళ్లికి. దాంతో ఫోన్లోనే పెళ్లి చూసినంత పని చేసిందట కావ్య. పెద్ద సంతోషంగా లేకపోయినా మరీ బాధగా కూడా లేదట యామిని. చెప్పడం ఆపి శరత్చంద్ర వైపు చూశాడతను. అతను చేదు మందును మంచినీళ్లు కూడా లేకుండా మింగుతున్న వాడిలా మొహం పెట్టడమే కాకుండా గుప్పిళ్లను విప్పి ముడుస్తున్నాడు. వినడానికి అస్సలు ఇష్టం లేకపోయినా తన కోసం వింటున్నాడని అర్థమైంది విహారికి. మరి ఆలోచన లేకుండా మాటలని కొనసాగించాడు. అదే చివరిసారట యామిని కావ్యతో మాట్లాడడం. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా ఆమె ఫోన్ నెంబర్ నుంచి రెస్పాన్స్ లేదు. నెంబర్ మారిపోయి ఉంటుంది. అయినా పెళ్ళైన ఆడపిల్లలకి వేరే లోకమైపోతుంది. ఇట్టే అన్ని తెంచుకుని వెళ్ళిపోతారు గంభీరంగా చెప్పాడు శరత్చంద్ర తన అక్కని తలుచుకుంటూ. ఆమె ఎంత బిజీగా ఉంటుందో అతనికి తెలుసు. నీ లాజిక్ ప్రకారమే వెళ్దాం. ఫ్రెండ్స్ ఓకే, మరి తల్లిదండ్రులు? ఎంత ఇష్టం లేని పెళ్లి చేసినా కన్నవాళ్లు మొహం చూడనంత కోపం ఎవరికుంటుంది? ఆవేశంగా అడిగాడు విహారి. ఏమో, ఆమె గురించి నీకేం తెలుసు, జన్మకక్ష కడుతుందేమో చాలా కూల్గా అన్నాడు శరత్. అతను తన కోపాన్ని మర్చిపోయి కారణాన్ని అన్వేషించడం ప్రారంభించాడని అర్థమైంది విహారికి. ఉత్సాహం పుంజుకున్నాడు. యామిని గురించి కావ్యకి బాగా తెలుసు. మనలాగానే వాళ్ళిద్దరూ కూడా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. గమ్మత్తేమిటంటే శరత్ వారానికి ఒకసారి తల్లిదండ్రులతో తప్పనిసరిగా మాట్లాడే యామిని గత 6 నెలలుగా వాళ్లతో టచ్లో లేదు.
చెప్పాడు Vihari. What nonsense, police complaint ఇవ్వలేదా? కోపంగా అడిగాడు శరత్చంద్ర. ఇది చాలా సున్నితమైన విషయం శరత్, ఆడపిల్ల విషయం, నీకు తెలియనిది కాదు. అసలు ఏం జరుగుతోందో తెలియాలంటే ఏం చేయాలో కావ్యకి అర్థం కావడం లేదు నిట్టూరుస్తూ అన్నాడు విహారి. చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాడు శరత్చంద్ర. యామిని తనకు ఏమీ కాకపోయినా మానవత్వం ఉన్న మనిషిగా తను ఎక్కడ ఏ పరిస్థితిలో ఉందో తెలుసుకోవాలి. తన తర్వాతి ప్రాజెక్ట్ ఇదే గట్టిగా అనుకున్నాడు. అంతకన్నా వేరే ఏ స్పెషల్ ఇంట్రెస్ట్ తనకి లేదు గట్టిగా అనుకున్నాడు. ఆల్ రైట్, నేను నీకు సాయం చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి నువ్వు కావ్య కూడా. యామిని కేవలం నాకు ఒక సబ్జెక్ట్ మాత్రమే, నా నవలకి ఒక కథ మాత్రమే ఆమె జీవితం, అంతకన్నా ఇంకేమీ లేదు తీక్షణంగా ఆ గది సీలింగ్ వైపు చూస్తూ అన్నాడు విహారితో. తెలివైనవాడు కార్యశూరుడు కనుక వస్తున్న నవ్వును బలంగా అదిమి పెట్టేశాడు విహారి. తర్వాత తన బుర్రలో రూపుదిద్దుకున్న ప్లాన్ని వివరించడం మొదలుపెట్టాడు శరత్చంద్రకి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.